హాయ్ అండి, దోశ పెనుము అయితే సరిగా దోశ రావటం లేదా, దోశలు అయితే ఇరిగిపోతుందా? ఇలా క్లీన్ చేసుకోండి, దోశలు అయితే చాలా బాగా వస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఈ దోశ పెనుము అయితే నాస్టిక్ దోశ పెనుము సరిగా దోశ రావటం లేదు, ఇరిగిపోతుంది. సైడ్లో అయితే చూడండి నల్లగా జిడ్డుగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత దోశ పెనుము పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని పెనుము అయితే వేడి కావాలి. పెనుము అయితే వేడెక్కిన తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. యా పేస్ట్ ఉంటే అది తీసుకొని పెనుమంతా అప్లై చేసుకోండి. పెనుమంతా ఇప్పుడు కోల్గేట్ పేస్ట్తో అప్లై చేసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకోండి. పాత్రలో కడుక్కుంటాం దాన్ని, ఆ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. పెనుమంతా ఇలా స్క్రబ్బర్తో ఇలా రుద్దుకోండి. అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా రుద్దుకోండి, వేడిగా ఉంటుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు ఎలా క్లీనింగ్ అర్థమవుతుంది. ఇప్పుడు వేడిగా ఉంటుందని ఒక స్పూన్ సహాయంతో ఇలా ఒక రెండు నిమిషాల పాటు పేస్ట్ ఇలా అప్లై చేసుకున్నాను స్క్రబ్బర్తో. అయితే వేడిగా ఉంటుంది, మీరు నిదానంగా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయితే ఇలా అప్లై చేసుకున్న తర్వాత గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక చెక్క గరిటె తీసుకొని ఇలా రుద్దుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే మనమైతే దోశ అయితే చాలా బాగా వస్తుంది. Paper dosa hotel style paper dosa లాగా వస్తుంది. ఇలా అయితే ఇలా రుద్దుకోండి. ఈ సైడ్లో అయితే ఎక్కువగా జిడ్డుగా నల్లగా అయిపోతుందని ఇలా రుద్దుకో ఎంత క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. అలానే వీడియో కొంచెం లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తూ గ్యాస్ గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని పెనుము అయితే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే స్క్రబ్బర్ తీసుకోండి, ఇలా రుద్దుకోండి. వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఒక నిమిషం పాటు ఇలా అయితే స్క్రబ్బర్లో రుద్దుకోండి.
ఇలా రుద్దు రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కోండి. ఇలా ఎంత జిడ్డు ఉన్నా కూడా ఇలా క్లీన్ అయిపోతుంది. పెనుమ అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు వాటర్లో కడుక్కున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఆ పెనుమును పెట్టుకోండి. పెనుము ఇప్పుడు పెనుము వేడెక్కిన తర్వాత సాల్ట్ వేసుకున్నాను, రాళ్ళుప్పు వేసుకున్నాను. మీరు సాల్ట్ ఉంటే కూడా వేసుకోండి, నేనైతే రాళ్ళుప్పు వేసుకున్నాను. రాళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఒక లెమన్ చెక్క హాఫ్ లెమన్ తీసుకున్నాను, కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు వేసుకున్న గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్ స్లిమ్లో పెట్టుకొని లెమన్ చెక్కతో ఇలా రుద్దుకోండి. అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా రుద్దుకోండి. ఇప్పుడైతే వేడిగా ఉంటుంది. ఇప్పుడైతే వినగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నేనైతే లెమన్ లేదని వినగర్ కొంచెం వేసుకున్నాను. మీరు లెమన్ ఉంటే వన్ లెమన్ వేసుకోండి. వినగర్ అయితే ఆప్షనల్. ఇప్పుడైతే వేడిగా ఉంటుందని ఒక స్పూన్ సహాయంతో ఇలా రుద్దుకుంటున్నాను. పెనుమంతా ఇది వినగర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా ఇలా అప్లై చేసుకొని ఇలా అలానే రుద్దుకోండి. అలానే అయితే రుద్దుకోండి. ఈ సైడ్లో అయితే ఎక్కువగా జిడ్డుగా ఉంటుందని నల్లగా అయిపోతుంది. ఈ సైడ్లో అయితే నిదానంగా రుద్దుకోండి. ఈ సైడ్లో అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే రుద్దుకోండి. మరొక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు రెండు నిమిషాలు రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. కొంచెం వాటర్ వేసుకొని రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకుంటే చాలా బాగా క్లీన్ అయిపోతుంది, కొత్తటి పెనుములాగా కనిపిస్తుంది. ఇలా చేసుకుంటే దోశలు కూడా చాలా బాగా వస్తుంది. మీరు వీడియోను స్లిప్ చేయకండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరే లైవ్లో చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే విమ్ జెల్ తీసుకున్నాను. మీరు విమ్ సోప్ ఉంటే కూడా తీసుకొని ఇలా స్క్రబ్బర్లో ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకొని పెనం అయితే వాటర్లో కడుక్కోండి. ఇప్పుడైతే పెనుముని వాటర్లో కడుక్కోండి.
చూడండి, వాటర్లో కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే సైడ్లో అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకోండి. పెనం పెట్టుకున్న తర్వాత పెనం అయితే వేడి కావాలి. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత ఒక కోడిగుడ్డ తీసుకుంటున్నాను. కోడిగుడ్డ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే పగలగొట్టి వేసుకుంటున్నాను. మీకు ఇప్పుడైతే మీరు కారం కొంచెం కొంచెం కావాలంటే వేసుకోండి. ఇప్పుడు కోడిగుడ్డు వేసుకున్న తర్వాత ఇదైతే పెనుమంతా అప్లై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు పెనుమంతా ఇలా అప్లై చేసుకుంటే, ఇలా క్లీన్ చేసుకుంటే దోశలు అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఇదైతే ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకున్న తర్వాత పెనుమైతే కడుక్కుంటాం రండి. చూడండి, పెనుమైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ఒక స్క్రబ్బర్లో ఇలా రుద్దుకొని వాటర్లో కడుక్కోండి. ఇప్పుడు స్క్రబ్బర్ స్క్రబ్బర్లో రుద్దుకొని ఈ వాటర్లో కడుక్కోండి. తర్వాత స్టవ్ అంటించుకొని పెనుముని పెట్టుకోండి. పెనుము అయితే వేడెక్కిన తర్వాత ఆయిల్ కొంచెం అప్లై చేసుకోండి, లేకపోతే వాటర్ని వేసుకొని ఆనియన్ రుద్దుకోండి. ఆనియన్ రుద్దుకుంటే దోశ అయితే చాలా బాగా వస్తుంది. దోశ చూడండి చాలా బాగా వస్తుంది. మీరు ఒక ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అయితే దోశలు అయితే చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి.